హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి రాఖీ స్పెషల్గా చాక్లెట్ రవ్వ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ రాఖీ పౌర్ణమికి అందరూ బయట ఎక్కువగా sweets కొంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇంట్లోనే హెల్తీగా ఈ చాక్లెట్ రవ్వ బర్ఫీని ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఈ స్వీట్ని పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మనం బయట కొనే sweets కన్నా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఈ రాఖీ పౌర్ణమి స్పెషల్గా ఈ చాక్లెట్ రవ్వ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకుని టిన్ లోపల నెయ్యిని అప్లై చేసుకోవాలి. తర్వాత ఒక బటర్ పేపర్ని వేసుకుని బటర్ పేపర్ పైన కూడా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు చిన్నటి ముక్కలుగా కట్ చేసుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఈ టిన్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు పాలను పోసుకొని పాలని కాచుకోవాలి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి టూ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కాగిన తర్వాత దానిలోనికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా రవ్వ వేగుతున్నప్పుడు దీనిలోనికి చిన్నటి ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని రవ్వతో పాటు వేయించుకోవాలి. ఇలా రవ్వని వేయించుకున్న తర్వాత మనం ముందుగా కాచుకున్న పాలని ఈ రవ్వలోనికి ఒక్కసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా పాలని పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. చివరిగా పాలను పోసుకునేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ పాలను ఉంచుకొని మొత్తం పాలను పోసుకొని రవ్వని ఉడికించుకోవాలి. అక్కడక్కడ ఏమైనా ఉండలు ఉన్నట్లయితే స్పాచులాతో మ్యాష్ చేసుకుంటూ రవ్వను ఉడికించుకోవాలి. ఇప్పుడు రవ్వ పాలను పీల్చుకొని గట్టిగా అయిపోతుంది. తర్వాత దానిలోనికి హాఫ్ కప్పు పంచదార వేసుకొని ప్యాన్ మొత్తానికి పంచదారని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసినట్లయితే వేడికి పంచదార కరిగిపోయి పలచగా అవుతుంది. ఇలాగే కంటిన్యూగా కలుపుకుంటూ రవ్వని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే రవ్వ ఉడికిపోయి దగ్గరగా అవటం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు దీనిలోనికి మరో రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి రెండు నిమిషాల పాటు రవ్వని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే రవ్వ ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలాగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని దీనిలో సగం మిశ్రమాన్ని కేక్ టిన్లోనికి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని టిన్లోనికి వేసుకొని స్ప్రెడ్ చేసుకునేటప్పుడు స్పాచులాతో కానీ లేకపోతే నెయ్యి రాసుకున్న స్పూన్తో కానీ స్ప్రెడ్ చేసుకున్నట్లయితే ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకొని దానిలోనికి వన్ టీ స్పూన్ కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిగిల్చుకున్న వన్ టేబుల్ స్పూన్ పాలని యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా స్పీడ్గా మిక్స్ చేసుకోవాలి. లేకపోతే మొదటి వేసుకున్న మిశ్రమం ఆరిపోయినట్లయితే ఇప్పుడు వేసుకున్న మిశ్రమం ఒకదానికొకటి కలిసిపోదండి. కాబట్టి ఈ మిశ్రమాన్ని బాగా స్పీడ్గా మిక్స్ చేసుకొని కేక్ టిన్ లోపల వేసుకొని గట్టిగా ఒత్తుకుంటూ ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం పైన చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని
స్పాచులాతో గట్టిగా ప్రెస్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఈ మిశ్రమం పూర్తిగా ఆరిపోయిన తర్వాత సైడ్లో కట్ చేసుకొని ఈ మౌల్డ్ పైన ప్లేట్ పెట్టుకుని ప్లేట్ని రివర్స్లో అనుకొని మౌల్డ్ పైన ట్యాప్ చేసినట్లయితే మౌల్డ్ నుంచి బర్ఫీ ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, మౌల్డ్కి ఏమీ అంటుకోకుండా బర్ఫీ ఎంత ఈజీగా వచ్చేసిందో.
ఇప్పుడు ఈ బర్ఫీని పీసెస్ లాగా కట్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్గా చాక్లెట్ రవ్వ బర్ఫీని ప్రిపేర్ చేసుకున్నాం కదా.
ఈ బర్ఫీని పండగ ముందు రోజు కనుక రెడీ చేసుకున్నట్లయితే పండగ రోజు ఎటువంటి హడావిడి లేకుండా ఉంటుందండి. ఈ స్వీట్ని పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం ఇంట్లోనే హెల్తీగా స్వీట్ని ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది.
చూసారు కదండి, ఈ రాఖీ పౌర్ణమికి ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే చాక్లెట్ రవ్వ బర్ఫీని ప్రిపేర్ చేసుకున్నాం కదా.
మరి మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.